ఏ ఆధార్ కార్డు ఇచ్చిన
ఓన్లీ బ్యాగులు ఒకటే, మాకు డబ్బులు ఏం ఓపెన్
మాకోసమే మాకోసమే అది.
తీస్తాము.
ఆధార్ కార్డు ఉంది. పా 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 అంతా
నిమిషం సార్.
ఉంటుంది. మేము ఆ క్యాష్ కౌంటింగ్ మిషన్ తెచ్చి ఎంచినాక మీకు అందరికి చూపిస్తాం కంపల్సరీ. చూపించకుండా ఎట్లా పోతా చెప్పు.
సార్, అది చిన్న వాయిస్ ఇచ్చేది.
వాయిస్ లేదు ఇప్పుడు.
వన్ అంటా అన్న.
కంప్యూటర్. బాబు పామా బాబు అంతా
అయిపోయింది.
ఈరోజు ఎలక్షన్స్ ఒక ఎంసీసీ రూల్స్ అమలు చేసే విధంగా భాగంగా ఈరోజు విద్యుత్ నగర్ సర్కిల్లో Anantapur two town C I S I గారు వచ్చేసేసి వెహికల్ చెకింగ్ ఎఫ్ఎస్టీ టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెకింగ్లో భాగంగా A P thirty nine R Q zero triple nine అనే వెహికల్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో ఒక రెండు బ్యాగుల్లో క్యాష్ ఉన్నట్టు కనబడింది. దానిపైన ఇప్పుడు వచ్చేసి మేము పంచనామా చేసి దాంట్లో ఎంత క్యాష్ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఆ డబ్బులు ఎవరిది అని చెప్పేసి పంచనామా రాయడం జరుగుతుంది. ఆ పంచనామా రాసినాక టోటల్ అమౌంట్ ఎంత, అమౌంట్ ఏముంది, ఎవరిది అమౌంట్, అది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
ఎంతమంది సార్ వెహికల్?
ఒకే ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. అతను వచ్చేసి ఇప్పుడు ప్రాథమికంగా విచారణ చేస్తే ఎవరో ఒకరు వచ్చేసేసి మాకు వెహికల్ రమ్మని చెప్పినారు, ఆ వెహికల్ని ఫాలో కమ్మని చెప్పినారు. ఇంకా ఆ వెహికల్ రాలేదు కాబట్టి నేను ఇటు ఉన్నానని చెప్పి చెప్పినాడు. దానిపైన వచ్చేసేసి మేము అతన్ని విచారణ చేసినాక ఏం నిజా నిజాలు ఏమైనా తెలిసినాక తెలుస్తాం.
ఆగిన వెహికల్ చెకింగ్ చేశారు సార్ మీరు?
వస్తానే వెహికల్ని చెక్ చేసాం. అదే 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 అవన్నీ అవన్నీ విచారణ చేస్తాము విచారణ చేస్తాము విచారణ చేసినాక దాంట్లో ఎంత డబ్బులు ఉండింది, అనంతపురం నుంచే బయటికి పోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది ప్రాథమికంగా. అది ఎక్కడి నుంచి పోతుంది, ఎందుకు పోతుంది, ఎవరిది అది బండి అని చెప్పేసి మేము విచారణ చేసినాక మీకు అన్ని విషయాలు చెప్తాం.
ఎన్ని బ్యాగుల్లో డబ్బులు ఉన్నాయి?
రెండు బ్యాగులు ఉన్నాయి. దాంట్లో అనుమానాస్పదంగా ఉంటే దాంట్లో వచ్చేసేసి బ్యాగులు చెక్ చేస్తే దాంట్లో డబ్బులు అనేది ఉన్నది. ఇప్పుడు వచ్చేసి మేము క్యాష్ మిషన్ తెచ్చి దాన్ని కౌంట్ చేసి ఎంత ఉంది అని చెప్పేసి చూసి అది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అనేసి అతన్ని డ్రైవర్ని ఇంటరాగేట్ చేసి, డ్రైవర్ ఒకటే ఉన్నాడు దాంట్లో, చేసి ఏ విషయం అని చెప్పేసి మేము చెప్తాం.
ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నారు సార్?
అదే అదే ఇప్పుడు మాట్లాడాలి, మాట్లాడి చెప్తాం.
ఎంత ఉండొచ్చు సార్ అప్రాక్సిమేట్లీ?
బాబు నేనైతే సుమారుగా అనేసి చెప్పలేము, కానీ రెండు బ్యాగుల్లో అయితే ఉన్నది. అది ఎంత అని చెప్పేసి కౌంటింగ్ చేసినాక మీకు చెప్తాం.
సార్.
అది తెలుసు. Thank you.